జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం పంతొమ్మిది. లోకవాసులందరూ గౌరీ వివాహానికి కానుకలు తెస్తారు. భూలోకం నుండి కానుకలు రావు. నారదుడు కారణం వివరిస్తాడు. వైశ్యులను భూలోకానికి పంపడం. ఆదిశేషుడు ధర్మానందనునికి ఇలా మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు. శ్రీ మహావిష్ణువు ఈశ్వరునికి తన స్వంత రత్న కిరీటాన్ని మరియు పార్వతికి ఎప్పటికీ తరగని సువాసన గల తామర పూల మాలలను బహుమతిగా ఇచ్చాడు. స్వర్గవాసులైన దేవతలు తమ విలువైన వస్త్రాలను సమర్పించారు. పాతాళవాసులు బంగారు పూసలు కూడా సమర్పించారు. తదనంతరం శివాజ్ఞ పొంది వివాహం వచ్చిన వారందరూ తమ స్వస్థలాలకు తిరిగి వెళ్ళారు. గౌరీ కళ్యాణోత్సవాలను చూసి ముగ్ధుడైన మహాదేవుడు సకల దేవతల కానుకలను, పాతాళరాజు కానుకలను ఆనందంతో చూశాడు. కానీ భూలోకవాసులు ఎలాంటి కానుకలు తీసుకురాకపోవడాన్ని చూసి ఈశ్వరుడు కుబేరునితో, ఓ కుబేరా, దేవదానవాదులు ఎంతో సంతోషంతో నా పెళ్లికి ఎన్నో బహుమతులు తెచ్చారు. అంతే అయితే మనుషులు కే కనీసం పచ్చకర్పూరం, కస్తూరి కూడా తీసుకురాలేదు. ఇది అజ్ఞాన వల్లన లేక మదమా లేక నాలోని అనాదరణతోనా అని అడిగాడు. అప్పుడు కుబేరుడు వినయంగా, ఓ దేవదేవేశ, శూలపాణి, వృషభధ్వజ, నీకు తెలియనిది ఏముంది? అయినా నా నోటి నుండి వినాలనిపిస్తే అది నా అదృష్టం. బ్రహ్మని కల్పాలలో బ్రాహ్మణులకు బోధించడం ఒక వృత్తిగా నిర్ణయించబడుతుంది. అన్ని వస్తువుల అమ్మకం వైశ్యులకు మాత్రమే కేటాయించబడింది. అయినప్పటికీ సేవ వృత్తులు శూద్రులకి కేటాయించబడింది. తారకాసురుని ఆగ్రహం కారణంగా ఆ ప్రపంచంలోని వర్ణ ధర్మాలు నాశనం చేయబడ్డాయి. అప్పుడు కరువు సంభవించింది. ఆకలితో ప్రజలు మతాన్ని విడిచిపెట్టారు. దేవుడా, తారకాసురుడికి భయపడి రాజులు పర్వత ప్రాంతాలకు తరలివచ్చారు. కాబట్టి బహుమతులు భూలోకం నుండి రాలేదు. సద్వృత్తి బ్రాహ్మణులు భార్గవ మహర్షి ఆశ్రమానికి వెళ్ళారు. శూద్రులు తమ వృత్తిని వదులుకొని తారక సేవను స్వీకరించారు. కుబేరుడిలా అనడంతో నారదుడు లేచి, స్వామి శంకర, ఆ భూలోకంలో తెలివైన వైశ్యులు కఠోర తపస్సు చేసి నీ అనుగ్రహంతో యోగులకు, యతిలకు, దేవతలకు దుర్లభమైన కైలాసంతో పరమానంద భరితులైనారు. అందుచేత అక్కడ ప్రపంచంలో వస్తువులను కొనడం మరియు విక్రయించడం లేదు. అలాగే భూలోకంలోని రాజులు భూలోకంలోని గొప్ప వస్తువులను తీసుకురాలేదు. మీ భక్తులైన మీ ప్రేమ పొందిన ఆ గొప్ప వైశ్యులు సర్వసమర్థులు అన్నారు.
అప్పుడు ఈశ్వరుడు కుబేరునితో ఇలా అన్నాడు. వైశ్యులు కైలాసంలో నివసించడం సరికాదు. ఈ వైశ్యులు ఇక్కడే ఉండి సంతోషంగా ఉంటే గోరక్ష, నగలు, విశేష ఔషధాలు, బంగారు లోహాలు అమ్ముతారా? భూలోకంలో ఇకపై యజ్ఞాలు, దేవతలను ఆరాధించడం నిలిచిపోతుంది. దీనివల్ల ఉపద్రవం పెరుగుతుంది. కాబట్టి వైశ్యశ్రేష్ఠులు భూమికి వెళ్ళమని ఆజ్ఞాపించారు.
జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం పంతొమ్మిదవ అధ్యాయం సమాప్తం. మరలా ఇరవై అధ్యాయంలో కలుద్దాం.